చిత్తూరు జిల్లా విద్యుత్ వినియోగదారులందరికీ కూడా నమస్కారం. చిత్తూరు జిల్లా విద్యుత్ వ్యవస్థ ఎండాకాలం సమర్థవంతంగా పనిచేసేదానికి తగు చర్యలు తీసుకుంటున్నాం. కొత్తగా సబ్స్టేషన్లు నిర్మాణం, ఉన్న సబ్స్టేషన్స్లోని పవర్ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచే పనులు, సబ్స్టేషను 33 kV lines యొక్క repairs, 33 kV lines interlinking lines నిర్మాణం, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్స్లో అదనపు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం, పట్టణ ప్రాంతాల్లో 100 kV transformers overload ఉంటే వాటిని తీసేసి 160 kVA ట్రాన్స్ఫార్మర్లు, ఇంకా అదనంగా 250 kVA, 315 kVA transformers పట్టణ ప్రాంతాల్లో పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి వేసవిలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా విద్యుత్ వినియోగదారులకు సేవలు అందించడమే విద్యుత్ సంస్థ యొక్క లక్ష్యంగా పనిచేసుకుంటూ పోతున్నాం. ఈ మార్చి నెలలో విద్యార్థులకు, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న విద్యార్థులు, 10th పరీక్షలు రాస్తున్న విద్యార్థులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళ ఎగ్జామినేషన్ సెంటర్స్లో కరెంటు ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళు చదువుకునే దానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాత్రిపూట నిరంతరం అప్రమత్తంగా ఉంటూ విద్యార్థులకి అసౌకర్యం కలగకుండా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కుప్పం ఏరియాలో 6 అదనపు సబ్స్టేషన్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. తర్వాత గాదంకి దగ్గర ఒక సబ్స్టేషను, బాలనాగనపల్లి దగ్గర ఒక సబ్స్టేషను, అవి కూడా నిర్మాణం త్వరలో స్టార్ట్ చేయబోతాం. ఇది కాకుండా ప్రతి నియోజకవర్గానికి 2 అదనపు ఉప కేంద్రాల కోసం ప్రతిపాదనలు తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రతిపాదనలు పూర్తయితే చిత్తూరు జిల్లాలో బాగా కరెంటు ఇంకా బాగా ఉంటుంది. అదేవిధంగా దేవళంపేటలో 220 kV substation ఒకటి అతి త్వరలో నిర్మాణం ప్రారంభం కాబోతా ఉంది. ఆ సబ్స్టేషన్ ప్రారంభం అయితే ఇంకా కరెంటు 33 kV ఉప కేంద్రాలకు కూడాను మంచి వోల్టేజ్తో కరెంటు వస్తుంది. అదేవిధంగా ఆముదాల దగ్గర ఒక 132 kV substation proposal ఒకటి రెడీ చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడాను టెక్నికల్గా చిత్తూరు జిల్లాని ఇంకా బలవంతంగా చేసేదానిగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా విద్యుత్ వినియోగదారులు వాళ్ళు చెల్లించాల్సిన కరెంటు బిల్స్ సకాలంలో చెల్లించి విద్యుత్ సంస్థకు వాళ్ళ తరఫున పరిపుష్టిగా చేసి విద్యుత్ సంస్థకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా విద్యుత్ సంస్థ అందిస్తున్న రాయితీల్ని కూడా అందిపుచ్చుకోవాలా. ఈ నెలలో మేము స్వచ్ఛంద అదనపు లోడు డిక్లరేషన్ అనేది ఒక పథకం పెట్టున్నాం. మీ ఇంట్లోని అదనపు లోడు ఏమున్నా మీరు స్వచ్ఛందంగా డిక్లేర్ చేస్తే 50% రాయితీతో ఆ అదనపు లోడుని క్రమబద్ధీకరిస్తాం. అంటే ఒక ఏసీ కొంటే మీరు 2 కిలోవాట్స్ మీరు స్వచ్ఛందంగా వచ్చి ఆ కన్సర్న్డ్ సెక్షన్ ఆఫీసర్కి తెలియజేస్తే 2400, మామూలుగా మేము ఇన్స్పెక్ట్ చేస్తే 2400 కట్టిస్తాం మీ చేత. దానికి మీరు వచ్చేసి సెక్షన్ ఆఫీసర్కి ఒక అర్జీ ఇస్తే 1000 రూపాయలు, 2000 1000 రూపాయలు అవుద్ది, 400 డిపాజిట్, 1400 రూపాయలతో సరిపోతుంది, మీకు 1000 రూపాయలు కలిసి వస్తుంది. కాబట్టి విద్యుత్ వినియోగదారులందరూ కూడాను మీ ఇంట్లో ఉండే అదనపు లోడుని క్రమబద్ధీకరించుకొని వన్స్ ఫర్ ఆల్ క్రమబద్ధీకరించుకుని విద్యుత్ సంస్థతో సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అదనపు లోడు క్రమబద్ధీకరించుకున్న దానివల్ల ఏమవుతుందంటే మాకు ఎంత లోడు ఉంది ఆ ఏరియాలో అన్నది తెలుస్తుంది. దానికి అనుగుణంగా మేము ఆ ట్రాన్స్ఫార్మర్ యొక్క కెపాసిటీ పెంచేదానికి అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసేదానికి మాకు సౌకర్యం కలుగుతుంది. కాబట్టి వినియోగదారులు దీన్ని గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా పిఎం లోడుని ప్రతి ఒక్కరు కూడాను క్రమబద్ధీకరించుకొని విద్యుత్ సంస్థకు సహాయం చేయండి. అదేవిధంగా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకి మేము అప్లికేషన్లు తీసుకొని వాళ్ళకందరికీ ఎస్టిమేట్లు వేసి అతి తక్కువ దీంతో వాళ్ళకి ప్రభుత్వం కూడా చాలా రాయితీ ఇస్తూ ఉంది. వాళ్ళకి 180 మీటర్ల లైను లాగుతున్నాం, ఒక ట్రాన్స్ఫార్మర్ వాళ్ళకి రైతుకి కల్పిస్తా ఉన్నాం. అంతకు దాటితే ఆ రైతు దగ్గర డబ్బులు కట్టిస్తాము. కాబట్టి రైతులు వ్యవసాయ కనెక్షన్లకి అప్లై చేసుకొని వ్యవసాయ కనెక్షన్లు కూడా కొత్తవి పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కమర్షియల్ సర్వీసులు కానీ ఇండస్ట్రియల్ సర్వీసులు కానీ చాలా శీఘ్రంగా ఇస్తా ఉన్నాం. మేము within the time limits పెట్టుకో ఉన్నాం, ఆ టైం లిమిట్స్ ప్రకారం ఇస్తా ఉన్నాం. ఇది పరిశ్రమదారులు EODB కింద అప్లై చేసుకొని వాళ్ళ సర్వీసుల్ని చాలా వేగవంతంగా స్పీడ్గా ఆ సర్వీసుల్ని తీసుకునే దానికి మా సంస్థ ఏర్పాటు చేస్తూ ఉన్నది. కాబట్టి విద్యుత్ వినియోగదారులందరూ కూడాను ఈ మార్పుల్ని గమనించి వాళ్ళు విద్యుత్ సంస్థకి తోడ్పాటు అందించి విద్యుత్ సంస్థ అందించే సేవల్ని వాళ్ళు సత్వరం పొందగలరని చెప్పి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటూ ముగిస్తాను. వేసవి కాలంలో విద్యుత్ సంస్థ విద్యుత్ వినియోగదారులు ఎదుర్కొనే ఒక సమస్య విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల కాలటం అనేది. ఆ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా నివారించేదానికి మేము ఆ ట్రాన్స్ఫార్మర్ మెయింటెనెన్స్ అనేది చేస్తాము. అదేవిధంగా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు కూడా స్పేర్ ట్రాన్స్ఫార్మర్లు ప్రతి సబ్ డివిజన్ పరిధిలో పెట్టున్నాం మేము. ఆ సబ్స్టేషన్ పరిధిలో ఆ ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అయితే వీలైనంత తొందరగా 48 గంటల లోపల మార్చేదానికి మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి 48 గంటల లోపల మార్చేస్తాం. మీరు ఏదన్నా ట్రాన్స్ఫార్మర్ నియంత్రికలు ఏదన్నా ఇబ్బంది ఉంటే సంబంధిత సెక్షన్ ఆఫీసర్కి వీలైన తొందరగా తెలియజేసి అక్కడి నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్ రీప్లేస్ చేసేదానికి మీరు వాళ్ళ సేవల్ని అందుకోవాల్సిందిగా కోరుచున్నాం.